Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. సో ఈ వీడియోలో వచ్చేసి ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్తో పాటు అండ్ అంపాపురం అంటే రాప్తాడు మండలంకి సంబంధించినటువంటి టమోటా తోట ఇన్ఫర్మేషన్ అండ్ అలాగే ఈ విలేజ్కి సంబంధించినటువంటి టమోటా క్రాప్ ఇన్ఫర్మేషన్ కూడా మా అందరికీ తెలియచేస్తున్నాను ఈ వీడియో ద్వారా. అండ్ నిన్నైతే ఒక కామెంట్ వచ్చిందండి, అదైతే చూసి ఉంటారు అందరూ కూడా. అండ్ మీరు వచ్చేసి ఓన్లీ కళ్యాణదుర్గం ఏరియా టమోటా క్రాప్స్ మాత్రమే చూపిస్తున్నారు. అండ్ రాప్తాడు ఏరియా అంపాపురం విలేజ్లో దాదాపుగా చాలా అంటే చాలా టమోటో స్టాక్ ఉంది, అది కూడా షేర్ చేయండి. అండ్ ఇక్కడ కూడా టమోటా తోటలు చాలా మంచిగా ఉన్నాయి, ఎక్కువగా పెట్టారు అని చెప్పారు ఒక ఫార్మర్ అన్న. సో ఆ ఇన్ఫర్మేషన్ అండి అండి ఇది వచ్చేసి. అండ్ కళ్యాణదుర్గం ఏరియానే కాదు, అండ్ ఇక్కడ కూడా చాలా ఎక్కువ టమోటో స్టాక్ అనేది ఉంది అని చెప్తున్నారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ విలేజ్లో ఈ టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక ముందుగా అరవై రోజులు అయిందండి ఈ టమోటా తోటకి. అండ్ ఈల్డింగ్ అంతా చాలా బాగుంది అని చెప్పొచ్చు. అండ్ ఈ ఫార్మర్ అన్న నేమ్ వచ్చేసి అశోక్ కుమార్ అండి. విలేజ్ నేమ్ అంపాపురం, మండలం వచ్చేసి రాప్తాడు మండలం, అనంతపురం జిల్లా. సో టమోటా మార్కెట్కి అయితే ఈ తోట చాలా దగ్గరగా ఉంది అనేసి మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఈ విలేజ్లో వచ్చేసి దాదాపుగా నాలుగు వందల యాభై రూపాయ సారీ నాలుగు వందల యాభై ఎకరాల వరకు టమోటో క్రాప్ అనేది ఉంది. అండ్ దాదాపుగా ఐదు వందల వరకు ఉంటుంది మా విలేజ్లో మాత్రమే అని మనకి ఫార్మర్ అన్న ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ ఇక్కడ వచ్చేసి టమోటా తోటలు చాలా అంటే చాలా బాగున్నాయి, ఈల్డింగ్ బాగుంది, మంచిగా ఉన్నాయనేసి ఇన్ఫర్మేషన్ అండి. సో మీరైతే ఈ వీడియోలో చూడొచ్చు డైరెక్ట్గా. అంటే ఈల్డింగ్ కూడా చాలా బాగుంది. అండ్ దాదాపుగా మనం చూపించినటువంటి టమోటో క్రాప్స్ అంటే కొత్త టమోటా తోటల ఇన్ఫర్మేషన్లో వచ్చేసి కొన్ని అంటే కొన్ని తోటలు బాగున్నాయి, ఇంకొన్ని తోటలు అయితే కొంచెం ఈల్డింగ్ తక్కువ, పూత తక్కువ పట్టుకుంటుంది ఈ గాలికి అని కూడా మనకు ఇన్ఫర్మేషన్ అయితే కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళు ఇచ్చారు. అండ్ ఇంకొంతమంది అయితే మచ్చలు కొద్దిగా పడ్డాయండి వర్షం ఎఫెక్ట్ వల్ల అని కూడా కొంతమంది ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషను. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్నట్లయితే కనుక చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఫార్మర్ అన్న కూడా మా ఏరియాలో టమోటో క్రాప్స్ చాలా బాగున్నాయని చెప్పారండి. సో ఈ విలేజ్లో మాత్రమే నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల ఎకరాల వరకు టమోటో క్రాప్ అనేది సాగు చేశారండి. అంటే కొత్త టమోటాలు and fifty days, forty days, thirty days and ఇప్పుడు కొత్త టమోటా తోట కొత్తగా నాటే వాళ్ళు అన్నీ కలిపి అండి ఆల్ స్టేజెస్ టమోటో క్రాప్స్ టోటల్గా వచ్చేసి four fifty to five hundred ఎకర్స్లో tomato సాగు అనేది ఉంది మా ఊర్లో అనేసి చెప్పారండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like and daily update కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. అండ్ thank you అన్న, ఈ అన్నకు వచ్చేసి అంటే ఇన్ఫర్మేషన్ చాలా అంటే చాలా మంచిగా ఇచ్చారు. So thanks a lot and thank you for watching this video.